నిన్న నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఏంటంటే, భరణి గారు వస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది. కాకపోతే ఏందంటే అందరూ శ్రీజ రీ ఎంట్రీ అని చెప్పేశారు. సో, ఇద్దరి రీ ఎంట్రీ అయితే ఇంతవరకు ఎప్పుడు జరగలేదు కాబట్టి బిగ్ బాస్ హౌస్‌లో దాని ప్రకారము నేను శ్రీజ రీ ఎంట్రీ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఓటింగ్ నిర్వహిస్తారు కాబొచ్చు అని. మరి ఇది కూడా ఈ ఇన్ఫర్మేషన్ కూడా మరి నాకు కరెక్ట్‌గా రాలేదు అంటే కాబట్టి ఇది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక ఛానల్ ద్వారా వచ్చింది. సో, ఆ ఛానల్‌ది తప్పు. ఎందుకంటే నా తప్ప లేకపోతే ఆ ఛానల్ వల్ల ఇన్ఫర్మేషన్ తప్ప, భరణి గారు వస్తున్నారు, శ్రీజ గారు వస్తున్నారు. బట్ ఎవరు కన్ఫర్మ్ కాలేదు అని ఇన్ఫర్మేషన్ వస్తే, సో, ఇద్దరిట్లలో ఏందంటే ఒకవేళ ఓటింగ్ పెడతారేమో, సో, అందులో హౌస్‌మేట్స్‌తోని ఓటింగ్ పెడతారేమో, ఆ హౌస్‌మేట్స్ ఎవరికైతే ఓట్లేస్తారో వాళ్ళని పంపొచ్చు. లేకపోతే ఇంకొకరిని ప్రీవియస్ ఎవరైతే తక్కువ ఓట్లేసారో వాళ్ళని పంపొచ్చు. కాకపోతే ఏందంటే మరి ఇద్దరిని అయితే అలా ఉండకపోవచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ నా యొక్క నాకొచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అని తెలిసింది. అయితే ఇద్దరు రీ ఎంట్రీ ఇచ్చారు. బట్ అందులో మన ఓట్ల ద్వారానే వాళ్ళు లోపల పర్మనెంట్ హౌస్‌మేట్స్ అంటే హౌస్‌మేట్స్ అవుతారని అనుకున్నారు. బట్ టాస్క్‌లు కూడా జరుగుతున్నాయి. టాస్క్‌లు కూడా చాలా బాగానే జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. బట్ మన ఓటింగ్ అనేది ఎలా ఉంటుందంటే రేపటి వరకు మనం చూస్తూ ఉండాలి. ఎంతమంది ఓటింగ్ ప్రక్రియలో పాల్గొని ఎవరిని ఉంచుతారు అనేది జనాల చేతిలో ఉంది. అది ఎవరిష్టం వారిది. నేనైతే భరణి అంటే భరణి ఉంటాడేమో అని నేను అనుకున్నాను. బట్ శ్రీజ కూడా ఉండొచ్చు. కానీ కొంతమంది ఏందంటే అవాస్తవాలు చెప్తున్నారు అని చెప్పేసి అన్నారు. బట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అని నా కంటెంట్ మాత్రం తప్పు కాదు అని నేను అనుకుంటున్నాను.